ఇవాళ నేను మక్క గారెలు చేస్తాను. ఇవి మక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. ఫస్ట్ నేను మక్కలు గ్రైండర్ పడతా, ఎందుకంటే పిల్లలు కొన్ని స్వీటీ కావాలంటారు కాబట్టి ఇవన్నీ పడితే కారం అవుతాయి. ఫస్ట్ కొంచెం ఇవి మొత్తం పట్టుకున్నాకనే లాస్ట్కి ఇవి పట్టుకోవాలి, స్వీట్ కలుపుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడు ఇవి నేను మిక్సీ పడతా. మిక్సీ పట్టి చూపిస్తా. దీనికి వేరే వేరే కాంబినేషన్ కూడా ఉన్నది కారం గారెలకు, అది కూడా మీకు చూపెడతా. ఇప్పుడు ఇవి గ్రైండర్ పట్టిన ఇగో ఇట్లా పట్టుకోవాలి. ఇవి నాకు మక్కలు కొంచెం ముదిరిన మక్కలు, నేను కొన్ని నీళ్లు పోసుకున్నా. ఇందులో ఇందులో లాతయి కూడా ఉంటాయి, మీరు నీళ్లు పోసుకోకుండ్రి. మక్కలను చూసి నీళ్లు పోసుకోవాలి, లూజ్ అవుతుంది బాగా. మనం నీళ్లు పోసి లాత వాటికి పడితే లూజ్ అవుతుంది, చెయ్యరాదు. స్వీట్ అయితే ఇంకా ఆయంత రావు మనం నీళ్లు పోసి పడితే. అందుకే మక్కలను చూసి నీళ్లు పోసుకోవాలి. గారెలకు కొంచెం ముదిరినే తెచ్చుకోవాలి, ఎందుకంటే మనం అప్పాలు వేసేటప్పుడు మంచిగా వస్తాయి. ఇగో ఇట్లా మక్కపిండి మక్కలు గ్రైండర్ పట్టినాక ఇట్లా మెత్తగా ఉండాలి, బాగా గరుగ్గా ఉండకూడదు. ఇట్లా ఇంత ఈ సైజ్ ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా ముడితే మనకు రవ్వ రవ్వ దాకద్దు. మిక్సీ పట్టిన ఇట్లా దీంట్లోకి వెళ్ళే ఇప్పుడు ఈ మక్క మక్కల పిండితోని కొంచెం స్వీట్స్ తిత్తా. ఏవో ఇంత చాలు, మా పిల్లలు బాగా తినరు, ఏదో అడుగుతారని కొంచెం తీసిన. దీంట్లకు ఇప్పుడు ఇవి మనం గ్రైండర్ పడదాం. పచ్చిమిరపకాయలు, ధనియాలు, ఫస్ట్ ధనియాలు పడతా. దాన్ని ఒకసారి కచ్చపచ్చ అయినాక అవి వేసుకుందాము. ఉల్లిగడ్డ, మిరపకాయలు ఇట్లా పట్టుకోవాలి. కొంచెం పంటి కింద తలిగితే కాలినాక మంచిగా ఉంటాయి గారె మీద. ఇప్పుడు ఇప్పుడు ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిగడ్డ, మిర్చి కచ్చపచ్చ పట్టుకుందాం. ఇవి మంచిగా ఉంటాయి. ఈ పచ్చిమిరపకాయలు సరిపోకపోతే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. కొంతమంది పతాకం పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటారు వాళ్ళ టేస్ట్ని బట్టి. కొంతమంది కారమే వేసుకుంటారు, కొంతమంది ఎండుమిరపకాయలు నానబెట్టి మిక్సీ పడతారు. ఇగో ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి. ఇగో నేను అన్ని కలుపుతా. నాకు కారం పడితేనేమో వేసుకుంటా, ఇదే సరిపోతే మాత్రం వెయ్య. టేస్ట్ చేసి వేసుకోవాలి. ఏదైనా కొలత అనేది ఏం లేదు. మనకి ఇంకా తక్కువ ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటే ఒక మక్క గారెలు ఒక వాయి వేసినాక తిని చూసి కూడా మిగతా దానికి కారమైనా ఉప్పు అయినా కలుపుకోవచ్చు.
కల్జమాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు వేస్తాను. కొంచెం అంటే మనకు సరిపడేటట్టు. ఒక స్పూను సాలది, స్పూన్నర వేసిన. సరిపోకుంటే నేను మళ్ళీ కలుపుకుంటా. కారం కూడా నేను ఇంకెయ్యలేదు, టేస్ట్ చేసినాకనే వేస్తా. దీనికి కాంబినేషను మక్క గారెలు కారం కలిపిన వాటికి పాల పడియం చేస్తాను, మంచిగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేస్తా ఉప్పు కారం సరిపోయిందో. కారం పడుతుంది, ఉప్పు పడుతుంది. ఒక స్పూన్ కారం ఎత్తాను. కారం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు నేను మళ్ళీ చెప్తాను. కొంచెం బీపీ వాళ్ళు ఉన్నారు కదా మా ఇంట్లోనైతే తక్కువ వేస్తా. కారం మంచిగానే వేస్తా కానీ ఉప్పు తక్కువ వేస్తా. ఇప్పుడు నేను వేసింది సరిపోతుంది. దీనికి కాంబినేషను పాల పడియం చేస్తా. బియ్యం నానబెట్టి పాలల్లో బియ్య పౌడర్ వేసి చేస్తా. కొంతమంది మక్క పిండితో చేస్తారు, అట్లా బాగోదు. గారెలు చేసుకోవడానికి నూనె వేడైతుంది. ఆలోగా పాల పడియానికి తయారు చేసుకుంటా. పాలు ఒక గ్లాసున్నర పాలు మసిలిచ్చుకున్నా, హాఫ్ లీటర్ కాదు, హాఫ్ లీటర్లో సగం వాటర్ పోసిన ఒక గ్లాసు, గ్లాసున్నర పాలైనాయి. అందులో సగం పాలు మసిలిస్తానా. ఇవి మసిలేంతసేపు అట్లా నానబెట్టిన గంట సేపు గంట సేపు నానబెట్టిన బియ్యము. బియ్యం ఏ పాటి అంటే ఒక టీ గ్లాసులో సగం. ఇదంతా కూడా పట్టది కానీ మనం మిక్సీకి ఆడాలి కదా, అందుకే సగం చాయ్ గ్లాసులో, ఇగో ఈ గ్లాసులో సగం బియ్యం నానబెట్టుకున్న గంట సేపు నానాలి. ఇప్పుడు ఇవి నేను గ్రైండర్ పెడతా. ఒకసారి మిక్సీ పని చేసి చూస్తా. ఇగో ఇట్లా పట్టినా కదా, కొన్ని నీళ్ళు పోసుకుందాం. మళ్ళీ ఒకసారి ఒక్కసారి గ్రైండర్ ఆన్ చేస్తా. చాలు, బంద్ చేస్తాను. మీరు కూడా ఇట్లనే పట్టుకోండి. ఇట్లా లూజ్ ఉండాలి, ఏవో ఇట్లా ఉండాలి. కొంచెం రవ్వ రవ్వనే ఉంటుంది, ఏం కాదు. మనకు పాలల్లా ఉడుకుతుంది కదా, ఇట్లా పట్టుకోవాలి. మొత్తం గ్రైండర్ అయినాక ఒక బొట్టు నీళ్ళు పోయాలి.
ఇప్పుడు మనం కాగబెట్టిన పాలు మసులుతున్నాయి. ఇగో నేను ఇలా గ్రైండర్ పట్టిన బియ్య పిండి ఎత్తన్నా, మీకు తెలవడానికి స్పూన్తో ఎత్తన్నా. నేనైతే అందాజ కొద్ది వేసుకుంటా, వీడియోకు చూపించుడు కదా, కొద్దిగా ఎంతనో అంతనో కొత్త కొత్త పిల్లలు నేర్చుకునేటోళ్ళు ఉంటారు కదా, ఎంత అన్నది అందాజ తెలియదు. మనం బాగా ఎత్తే గట్టిపడి గట్టిగా అయితే సరిపోతుంది. చూసిండ్రు కదా, ఒక మూడు నాలుగు స్పూన్లు వేసిన. ఇది మంచిగా దగ్గరికి ఉడకాలి. ఉడికినాక చక్కెర వేసుకొని బంద్ చేయాలి. ఏలకుల పొడి వేసి బంద్ చేయాలి, మంచిగా ఉంటుంది. దీనికి ఏంటిదంటే పాలు చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. నేను ఇది ఉడికేంతసేపట్ల గారెలు చేస్తా, మక్క గారెలు చేస్తా. పట్టిన పిండి అంతా పట్టలేదు, ఉంచినాము. పాలు ఎక్కువ ఉంటే ఇది అంత పడుతుంది హాఫ్ లీటర్కు. కొన్ని పాలు కాబట్టి నేను తక్కువ చేసిన. ఇప్పుడు నూనె వేడైంది, గారెలు చేస్తాను. ఏం లేదు, మక్క గారెలు ఏంటిదో అబ్బా ఏంటిదో, తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ చేసుకుంటాం మేము ఇవి. ఈ సీజన్లో దసరా దాకా వస్తాయి. దసరాకు మక్కలు అవుతాయి, వినాయక చవితి దాకా మక్క అంకులు వస్తూనే ఉంటాయి. ఏకాశి అయిపోయిందంటే ఇక ఏకాశి నుంచి స్టార్ట్, ఇక కొంచెం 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 వినాయక చవితి వరకు మక్క మక్కంకుల సీజన్ అయిపోతుంది. మనకు స్వీట్ కాను ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి, కానీ ఇవిటంత టేస్ట్ ఉండే అవి. మన లోకల్ కంకులు మంచిగా ఉంటాయి. వీటిని రకరకాలు చేసుకోవచ్చు, ఉడకబెట్టుకొని తాలింపు వేసుకోవచ్చు, కాల్చుకొని తినచ్చు, అట్లు పోసుకోవచ్చు. అట్లు కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇట్లా చూస్తారు కదా, ఇట్లా కవర్ మీద చేసుకోవాలి నీట్గా. కొంతమంది చెయ్యి మీద ఒత్తేస్తారు, ఏళ్ళు అచ్చులు పడతాయి, నీట్గా రావు. ఇగో ఇట్లా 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 ఒత్తి ఇట్లా అని ఇట్లా వేస్తారు, మంచిగా రాదు. ఇట్లా చేసుకోవాలి. మంట బాగా ఐలో పెట్టద్దు, అట్లా అని సిమ్లో పెట్టద్దు, మిడిల్గా పెట్టుకోవాలి. ఈ గారెలు కూడా బాగా పలసగా ఒత్తద్దు. పిండి చూసిర్రు కదా, ఇట్లా ఉండాలి గట్టిగా, లూజు లేదు గట్టిగా లేదు. అందుకే కొంచెం ముదిరిన మొక్కలు అయితే మనకు ఇట్లా వస్తుంది. ఎట్లా చేస్తా అంటే అట్లా రౌండ్గా వస్తుంది. మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిగడ్డ గ్రైండర్ పట్టిన, మా పిల్లలు ఉల్లిగడ్డ కనబడితే ఏరేస్తారు, అందుకనే నేను గ్రైండర్ పట్టిన. మీరు తినట ఏరయ్యనోళ్ళు ఉంటే అట్లా చిన్న కోసేసుకున్నా బాగుంటాయి, కాలితే నూనెలో కాలినాక మంచిగా ఉంటాయి. ఇప్పుడు అన్ని గిట్లనే గారెలు చేసుకుంటే వేయాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. పాలపడియం పాలపడియం అంటాం మేమైతే తెలంగాణ సైడు. పాలపడియం మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగంటుతుంది. ఇది సేమియా లాగానే అవుతుంది చిక్కవడి.
గారెలు ఒకసారి తిప్పేస్తాం మళ్ళా. నిదానంగా మంచిగా చేసుకోవాలి. రేపు చేసుకోవాలనుకుంటే ఇలా సాయంత్రమే మక్కలు ఒలిచి పెట్టుకోవాలి. వెనుకట రుబ్బుదురట, గిరిన్లలో కూడా రుబ్బు ఒకటి ఉండేటి, గ్రైండర్ పట్టేటి, రుబ్బించి కచ్చుకుందరు ఈ మిక్సీ లేకముందు. పొత్తులం బట్టి పెద్ద పెద్ద రోళ్ళు ఉండేది వాకిళ్ళల్లా, అందులో రుబ్బి చేసేది. ఎక్కువ మక్కగారెలు అయితే నేను మా అత్తగారి ఇంట్లోనే తిన్నా. వీళ్ళకు పెరడు ఉండేది, వాళ్ళు చేసి పాలపడేమైనా ఈ మక్కగారెలైనా వాళ్ళతోనే. మా బా మా అమ్మోళ్ళ ఇంట్లో ఎక్కువ చేయకపోయేదిలే కానీ అత్తగారింట్లోనే పాలపడియము మక్కగారెలు నేర్చుకున్నా. మాకు పెరడు ఉండేది, మామయ్య తెంపుకొచ్చేది, మా అత్త రుబ్బి చేసేది. పెద్ద రోలు ఉండేది వాకిట్ల. ఇక దగ్గర పడ్డదమ్మా. ఇగో ఇది ఇట్లా ముట్టి సుత్తే మనకు ఉడుకుతుంది. చూసిండ్రు కదా, మెత్తగా ఉడికిపోయింది. నానిన బియ్యం కదా, మంచిగా మెత్త గ్రైండర్ పట్టినాం. ఇగో ఏలకుల పొడి, చక్కెర, చక్కెర మళ్ళీ టేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసింది సరిపోతుంది నాకు. ఏదైనా కరెక్ట్ అనేది లేదు, మన చేతులు వేసుకొని చూడండి, ఏదైనా తెలియదు. ఎంత మంచి కుక్ అయినా ఆ కుక్కు టేస్ట్ చేసి మనకు పెడతారు. ఇవి అయినాయి మక్క గారెలు అయినాయి, తీస్తాను. ఇగో ఇట్లా కాల్చుకోవాలి, ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. తెల్లగుండంగా తీయద్దు, లోపల కాలే పచ్చి పచ్చి ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒక వాయేద్దాం. ఇది ఉడికింది కదమ్మా, పాయిగా చక్కెర వేసిన ఏలకుల పొడి వేసిన, చక్కెర మన టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఇది చిక్కగా అయింది కదా, దీంట్లో మనకు కాగిన పాలు ఉంటే కూడా ఇక నేను చక్కెర నాకు సరిపోయింది అని చెప్పిన కదా, నాకంటే అందాదా తెలుసు. మీరైతే ఇట్లా చూసుకొని కూడా వేసుకోవచ్చు. ఒకవేళ ఇది బాగా చిక్కగా అయితే కొన్ని మసిలిన పాలు కూడా కలుపుకోవచ్చు. ఇది ఇప్పుడు పక్కకు పెడతా. ఇప్పుడు స్వీట్ తీస్తాను, చక్కెర కలుపుతాను. ఫస్టే చక్కెర కలిపి పెట్టుకోవద్దు, బాగా లూజ్ అవుతుంది. దీనికి కారం మనము కవర్ మీద పెట్టి వేసినాం కదా, ఈ చక్కెర కలిపిన అట్లా కాదు, చేయితో వేయాలి, లూజ్ అవుతుంది కాబట్టి కవర్ మీద రాదు. నేను ఇప్పుడు చక్కెర కలుపుతాను. మీరు తినాలనుకుంటే బెల్లం కూడా కలుపుకోవచ్చు, మన బెల్లాన్ని ఇష్టపడేటోళ్ళు. అది ఎట్లా అంటే ఇప్పుడు ఇంత ముద్ద మనం తీసుకున్నాం కదా, ఇంకొంచెం ముద్దకు ఇందులో ఎంత బెల్లం అయితే పడుతుందో అందాజ కొద్ది వేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి ఇలా కలుపుకోవాలి. బెల్లపు చక్కెర వద్దు, బెల్లం మంచిది కదా అని అనుకున్న వాళ్ళు అట్లా కూడా చేసుకోవచ్చు. షుగరు కరెక్ట్ క్వాంటిటీ మనకు తెలియకపోవచ్చు. ఒక గారె రెండు మూడు వేసినాక తిని చూసి మళ్ళీ కొంచెం కలుపుకోండి చక్కెర. ఇప్పుడు నేను కూడా, ఎందుకంటే మన పౌడర్ కాదు కదా, చక్కెర కదా, మొత్తం కలవలేదు కాబట్టి తెలియదు. కాలిన అప్ప అయితేనే కరెక్ట్ ఉన్నదా లేస్తుంది, తెలుస్తుంది, పడుతుంది. కాకపోతే కొత్తగా చేసుకునే వాళ్ళు ఈ వరకు ఎప్పుడు చేయక వీటి గురించి తెలియని వాళ్ళు అయితే మాత్రం garelu కాల్చి ఒకటి తిని చూసి ఇంకొంచెం చక్కెర కలుపుకుంటే అయిపోతుంది. దీంట్లో ఒక చక్కెరే కదా, చక్కెర బెల్లం అంతే. ఇప్పుడు నేను ఇవి వేస్తా. ఇట్లనే వేసుడు, చెయ్యి మీదనే, చెయ్యి నీట్గా ఉంచుకొని పక్కలు పక్కలు ఉంటే రాలుతుంది. ముద్దలు కొంచెం ముద్దలు ముద్దలే పడుతుంది మనకు, అవిటి లెక్క రాదు, కారం కలిపిన వాటి లెక్క రాదు. ఇట్లనే వదలాలి. బాగా మందం వేయద్దు, పొంగ లోపల కాలై పిండి పిండి వస్తాయి. పలసగెత్తే కొంచెం ఉబ్బుతాయి. చక్కెర కరిగి మనకు స్వీట్నెస్ తెలుస్తుంది. గారె తిని సుత్తే, స్వీట్ garelu తిని సుత్తేనే తెలుస్తుంది. నేను ఇప్పుడు ఇవి అయినాక కరెక్ట్ ఉన్నదా లేదా తిని చూసి అవసరం ఉంటే కలుపుతా, లేకపోతే లేదు. మంట మాత్రం ఎక్కువ పెట్టుకోవద్దు, కొంచెం కలర్ వస్తాయి ఇవి, మాడిపోతానే అని అనుకోవద్దు. అట్లయినా ఊకే తిప్పుకుంటా మంచిగా చిన్న మంట మీదనే కాలవాలి. తొందరగా కలర్ చేంజ్ అవుతాయి ఇవి. కారం గారెల కన్నా స్వీట్ garelu కలర్ చేంజ్ అవుతాయి. కాలినాయి అనుకొని తీస్తే లోపల కాలై ముద్దలు ముద్దలు పడుతున్నాయి కదా, అందుకోసం మనమే నిదానంగా కాలవాలి. ఇట్లా కలర్ ఉండంగా తీసుకోవాలి. ఇగో చూస్తాను కదా, ఇట్లా కలర్ మారాలి, గులాబ్ జామ్ కలర్ రావాలి. మంచిగా నిదానంగా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇవి తీసేస్తాను. కాలినాయి. పాలపడియం ఇట్లా అయింది చల్లగైనాక. ఇంకా ఇంతకన్నా గట్టిగా అయితేనే వాళ్ళు పాలు కలుపుకోండి, లేకపోతే వద్దు. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తా. పాల పడియం వేసుకున్నా. ఇవి స్వీట్, ఇవి హాట్. ఫస్ట్ హాట్ తింటా. ఇట్లా మనం గారె కద్దుకుంటే ఇట్లా రావాలి. ఎంత బాగుంటుందంటే తిని సుత్తే తెలుస్తుంది మీకు.
సూపర్ సూపర్ అని నాకు నేను చెప్తే కాదు, మీరు చేసుకోవాలి, తినాలి, నాకు చెప్పాలి. ఇప్పుడు స్వీట్ స్వీట్ సరిపోయిందో లేదో చెప్తా. నాకు సరిపోయింది. మీరు మాత్రం ఒక వాయి కాల్చుకొని తక్కువ ఉంటే ఇంత కలుపుకోండి. ఇంతే మక్క గారెలు, పాలపడియం, స్వీట్ గారెలు రెడీ.